హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి సంబంధించి మరి ఏపీ డిఎస్సిపై విద్యాశాఖ మంత్రి బొత్స గారు ఒక ప్రకటన చేశారు. మరి డిఎస్సి వాయిదా పడుతుందా, మరి దాని గురించి ఎగ్జామ్స్ కరెక్ట్గా జరుగుతాయా జరగవా, దాని గురించి ఒక ప్రకటన చేయడం అయితే జరిగింది. మరి దాని గురించి మనము ఆ వీడియో క్లిప్ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. సో క్లియర్గా వీడియో క్లిప్ కూడా వినండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో క్లిప్ వినే ముందు ఒక చిన్న విషయము. మరి డిఎస్సి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మనము కంప్లీట్ క్లాసెస్ మీకు రెఫరెన్స్గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఫస్ట్ టెట్ సిలబస్ ఉంటుంది. సో టెట్ సిలబస్ తర్వాత కంటిన్యూషన్లో మీకు డిఎస్సి సిలబస్ కూడా ఉంటుంది. సో టెట్తో పాటు మీకు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇచ్చాము. సో కంప్లీట్గా మీకు ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్గా మీకు గ్రూప్స్ క్రియేట్ చేశాము. Maths, psychology, try methods, EVS, science, social, Telugu, Telugu methods, English, English methods, పై జీకే, కరెంట్ అఫైర్స్. ఇది మాత్రము మీకు నోటిఫికేషన్కి అనుగుణంగా, అంటే టెట్ నోటిఫికేషన్ ఇప్పుడు టెట్ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి సో ఒక 1 వీక్లో, అంటే మీకు ఇప్పుడేం సెండ్ చేస్తాము, సో ఒక 5 డేస్లో మీకు జీకే, కరెంట్ అఫైర్స్, అదేవిధంగా విద్యా దృక్పథాలు కూడా సెండ్ చేస్తాము. సో టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారు మాత్రము ఈ సబ్జెక్ట్ ఇప్పుడే మీరు ప్రిపేర్ కావాల్సిన అవసరం అయితే లేదు. లేదు నేను డైరెక్ట్గా డిఎస్సికే ప్రిపేర్ అవుతున్నాము అనుకునే వారు మాత్రము ఈ సబ్జెక్ట్ కూడా మీద ఫోకస్ చేయండి, ఎందుకంటే సమయం అయితే ఎక్కువ లేదు కాబట్టి. సో కేవలం 500 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఫస్ట్ టెట్ సిలబస్ పరంగా మొత్తం కండక్ట్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. మరి టెట్ తరువాత ఒక 5 or 6 days gap తీసుకున్న తర్వాత, అంటే ఇప్పుడు గ్రూప్లో మొత్తం లింక్స్ సెండ్ చేసిన తర్వాత ఒక 1 వీక్లోనే మీకు డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించింది కూడా మీకు గ్రూప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఓవరాల్గా టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. కేవలము 500 రూపీసే ఫ్రెండ్స్. మరి ఈరోజు అంటే మీకు 15th links అన్నీ సెండ్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఈరోజు 14th కదా. సో ఈరోజు ఎవరైనా అడ్మిషన్స్ తీసుకోవాలి అనుకుంటే అడ్మిషన్స్ తీసుకోండి. ఇంకోటి, ఇప్పుడు జాయిన్ అయితే రేపటి వరకు అంటున్నారు కదా, మాకు 1 డే టైం వేస్ట్ అవుతుంది కదా అని మీరు అడగచ్చు. సో మీరు ఈ రోజు జాయిన్ అయినా కానీ మీకంటూ ఏదో ఒక సబ్జెక్ట్కు సంబంధించినటువంటి లింక్స్ అన్ని షేర్ చేస్తా. మీరు ఈ రోజు కూడా టైం వేస్ట్ చేసుకోకుండా ప్రిపేర్ అవుతూ ఉండండి. సో టైం వేస్ట్ అనేది ఏమీ ఉండదు. సో విల్లింగ్ ఉన్న వాళ్ళు కేవలం 500 రూపీస్ మాత్రమే టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. 500 రూపీస్ ఫోన్పే are Google pay చేయాలి అనుకుంటే 80748074177322 పైన కనిపించే నెంబర్ నా వాట్సాప్ నెంబర్, కాల్ చేయాల్సిన నెంబర్ 8341949272. ఎవరైనా 800 rupees sorry 500 rupees PhonePe or Google Pay చేయాలి అనుకుంటే 8074177322 పి లక్ష్మీదేవి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి 8341949272 నా నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. సో గ్రూప్స్లో వెంటనే యాక్టివేట్ చేస్తా. మీకు రేపటి వరకు టైం వేస్ట్ కాకుండా ఒక సబ్జెక్ట్కు సంబంధించినటువంటి మొత్తం షెడ్యూల్ పంపించేస్తా. మీరు ఆ సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతూ ఉంటే రేపు మొత్తం 6 గ్రూప్స్ అనేటివి యాక్టివేట్ అవుతాయి. ఈరోజు 3 గ్రూప్స్ కూడా యాక్టివేట్ అవుతాయి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఇప్పుడే జాయిన్ కాగలరు. మరి ఒక్కసారి మనం ఆ వీడియో క్లిప్ కూడా అబ్జర్వ్ చేద్దాం.
ఉన్నా కూడా ఈ కేవలం 6,100 మాత్రమే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. దీనివల్ల నష్టపోతున్నారు, నిరుద్యోగులు ఆందోళన కూడా సిద్ధమవుతున్నారు. ఏం చెప్తారు? రెండోది టెట్ కూడా సరైన సమయం లేదు.
ఒకటికి 10 సార్లు చెప్పాను, ఒకటికి 10 సార్లు చెప్పాను ఈ ప్రశ్న ఆన్సర్. హైదరాబాద్లో చెప్పాను, ఇక్కడ చెప్పాను, మా పార్టీ ఆఫీస్ ప్రెస్ మీట్లో చెప్పాను, ఇది వైజాగ్లో ఇది విజయవాడ ప్రెస్ మీట్లో చెప్పాను, ఎక్కడైనా ఏ ప్రెస్ మీట్ అయినా చెప్తూ వస్తాను. శాసనసభలో చెప్పాను, శాసనమండలిలో చెప్పాను. ఏదైతే 25,000 పోస్టులని పార్లమెంట్లో చెప్పారో అది వాస్తవం కాదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా 17,240 పోస్టులు వచ్చి నింపాము. ఇప్పుడు ఇంకొక 6,000 100 పోస్టులు వచ్చి ఇప్పుడు నింపుతున్నాము. దీంతో రేపు అకాడమిక్ ఇయర్ ప్రారంభమైన నాటికి, జూన్లో స్కూల్స్ ఓపెన్ అయిన నాటికి జీరో వేకెన్సీ ఉంటుంది, జీరో వేకెన్సీ ఉంటుంది. ఆ రోజుకి వీడి తాలూకా జాయినింగ్ ఆర్డర్స్ ఇస్తాము. అయిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఎక్కడా కూడా ఖాళీ ఉండకుండా ఏ సంవత్సరం ఆ సంవత్సరమే రిక్రూట్మెంట్ జరిగే ఏర్పాట్లకి మా విధానం అని చెప్పి చెప్పారు. ఇంకా అందుకని నేను చెప్తాను, 6,100 పోస్టులు ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా ప్రకటించాము. టెట్ విషయం ఉండాలా, గత సంవత్సరం కింద టెట్ చేసాం, ఇప్పుడు మళ్ళీ టెట్ పెట్టాం. ఎగ్జామ్ పెట్టమని వాళ్ళకు పెట్టండి పెట్టండి అంటారు, పెట్టిన తర్వాత వచ్చి పోస్ట్పోన్ చేయండి పోస్ట్పోన్ చేయండి అంటారు. ఇది ఎక్కడ వెళ్తాము? రోజు కోచింగ్ సెంటర్కి వెళ్తాము, మేము డబ్బులు కట్టుకుంటాము, మాకు వచ్చి డబ్బులు ఖర్చు అవుతున్నాయి మాకు అని బాధపడుతున్నారు కదా. ఆ బాధించు బాధలు. మరి కోచింగ్ సెంటర్కి వెళ్ళి మరి టైం ఎందుకు? నాకు అర్థం అవ్వట్లేదు. దయచేసి అర్థం చేసుకోమని కోరుతున్నాను. ఇవి ఇచ్చిన ప్రక్రియ, ఇచ్చిన డేట్స్ దయచేసి మారవు. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని అందరికీ సక్సెస్ అవ్వాలనేది నా కోరిక. 6,100 మంది రావాలని కోరిక. ఇంకా దాని గురించి ఆలోచన చేయొద్దని నేను రిక్వెస్ట్ చేస్తాను.